రోజులు ఎలా ఉన్నాయంటే ఎంత సంపాదించినా కరువులో ఉన్నాం. నిజంగా చెప్పాలంటే అన్నీ ఉన్నాయి కానీ కరువు, అవునా కదా? ఇరవై వేలు సంపాదించినా కరువులో ఉన్నారు, లక్ష సంపాదించినా కరువులో ఉన్నారు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే హైదరాబాదులో ఒక ఆయన రెండు లక్షల శాలరీ ఆయన ఈవినింగ్ వారి కుటుంబంలో ఉన్నవారు ఫోన్ చేశారు, ఆయన ఫోన్ ఎత్తలా. రెండో రోజు ఫోన్ చేశారు, ఆయన ఫోను తీయలేదు. అరే ఎంతకు ఫోన్ తీయట్లేదు అని వాళ్ళకి అనుమానం వచ్చింది. మూడో రోజున వారి కుటుంబ సభ్యులందరూ వారు ఉన్న అపార్ట్మెంట్ హైదరాబాద్ అపార్ట్మెంట్కి వచ్చారు. మరి ఆ తలుపు పగలగొట్టి చూడడం జరిగింది. మరి అక్కడ ఆ వ్యక్తి, ఆ వ్యక్తితో పాటు తన భార్య, భార్యతో పాటు తన పిల్లలు అందరూ కూడా మరి మరణించి ఉండడం చూశారు వాళ్ళంతా. ఎందుకు అనంటే తనకి శాలరీ ఎంత, తన సాఫ్ట్వేర్ ఇంజనీర్ రెండు లక్షలు సంపాదిస్తున్నాడు. అయితే తను ఎలా చనిపోయాడు? తను ఒక్కడే చనిపోయాడు అంటే కాదు, తను ఒక బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని స్విగ్గీలో బిర్యానీలో మరి ఆ విషాన్ని కలిపి తన బిడ్డలకు ఫస్ట్ తినిపించి, తన భార్యకి తినిపించి తను కూడా చనిపోయాడు. మరి చూడండి ఎంత విషాదమైన పరిస్థితో. తనకి రెండు లక్షల శాలరీ ఉంది, రెండు లక్షలు సంపాదించి ఆయన చచ్చిపోయాడు. అతను ఒక్కడే చనిపోయాడంటే కాదు, తన కుటుంబం అంతా కూడా చనిపోయేలా చేశాడు. మరలా ఒక స్త్రీ తన ఇద్దరు కుమారులను తీసుకుని కాలువ వద్దకు వచ్చి ఆ కాలువలో వాళ్ళని పడేసి ఆమె కూడా చనిపోయింది. పిల్లలను కూడా చంపేయాలి అనే అంత పరిస్థితి వచ్చిందంటే చూడండి తను ఎంత మనోదుఖంలో ఉందో, తను ఎంత నిరుత్సాహతలో ఉందో, కృంగిపోయిన పరిస్థితుల్లో ఉందో. ఈ ఉన్న దినాలు ఎలా ఉన్నాయంటే మనుషులు ఎంతో భయంకరంగా కృంగిపోయే పరిస్థితులు గుండా వెళ్తున్నారు. ప్రతి సెకండ్కి కూడా ఎవరో ఒకరు అనుకుంటూ ఉంటారంట, చచ్చిపోతే పోద్ది, ఎందుకు ఈ జీవితం, ఈ బ్రతుకు మనం బ్రతకలేం. ఎందుకనంటే వారికి నిరీక్షణ లేదు వారి జీవితంలో. ఇప్పుడు రెండు లక్షలు సంపాదించిన ఒక సాఫ్ట్వేర్ జీవితంలో నిరీక్షణ లేదు. ఎందుకు అనంటే తన బ్రతికి ఉంటే తన కట్టవలసిన ఆ బాకీ, ఆ అప్పును కట్టలేను, నా జీవితంలో ఇది తీరదు, ఇది తీరని లోటు, ఇది తీరని ఒక అవమానం, ఇది ఒక తీరని ఒక బంధకం అని మనిషి ఎప్పుడైతే అనుకుంటాడో అప్పుడు తనను తను చంపుకోవాలని చూస్తాడు. అలాగే.
ప్రియ సహోదరుడా, విచారం మరణానికి దారితీస్తుంది. ఈ లోకంలో విచారానికి ఎటువంటి మందు లేదు. కేవలం క్రీస్తు ప్రభువే నీ విచారాన్ని కొట్టివేయగలడు. ఒక్కసారి ఆయన వద్దకు నువ్వు వచ్చినట్లయితే ఆయన నీ విచారాన్ని తొలగించగలడు. Praise Lord.